Welcome to Ramoj TV. నా పేరు దివ్య. గోశాలలో ఆవు దూడ గోపూజ చేసిన మాజీ ఆలయ చైర్మన్ బాణా నాగేశ్వర్ రెడ్డి. అనంతపురం జిల్లా తాడిపత్రి ఆవుల తిప్పేపల్లి గ్రామం దగ్గరలో రమణ మహర్షి ఆశ్రమంలో సంక్రాంతి సందర్భంగా కనుమ పండుగని పురస్కరించుకొని మాజీ ఆలయ చైర్మన్ బాణా నాగేశ్వర్ రెడ్డి కుటుంబ సమేతంగా కనుమ పూజ కార్యక్రమంలో భాగంగా గోశాలలో గోమాతలకు అర్చకులు వారితో ఆవు దూడకు పవిత్ర జలాలతో కాలి గెట్టిలను కడిగి పవిత్ర జలంతో శుద్ధి చేసి నూతన వస్త్రాలు పూలమాల వేసి అర్చకుల వేద మంత్రాల మధ్య పూజ చేయడం జరిగింది. అనంతరం గోశాలలో గోవులకు పశువులకు చెరుకు గడలను చెరుకు ఆకులను అందించామని తెలిపారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నూతన ఆలోచనతో ఆచరించి సహృదయంతో ముందుకు రావడం అర్చకులు వారు మిక్కిలి సంతోషంతో మాజీ ఆలయ చైర్మన్ బాణా నాగేశ్వరరెడ్డి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరిపించడానికి ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ ఆ దంపతులకు శేషవస్త్రాన్ని కప్పి ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం తిరుమల వెంకన్నకు కుటుంబ సమేతంతో కాలినడకతో శ్రీవారి దర్శించుకున్న అనంతరం మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సహకారంతో తిరుమల గోశాలలో గోపూజలలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతం. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా కనుమ రోజు గోపూజ చేయడం, ఆ గోవులకు నోరు తీపి చేయడం, దానా అందించడం చాలా ఆనందంగా ఉంది. ఏడాది పొడవునా తమ కష్టంలో పాలు పంచుకునే పశువులను శ్రమ కోర్చిన పశు పక్షాదులకు ఇచ్చే గౌరవమే ఈ కనుమ. అందరి కష్టసుఖాలను పంచుకునే పర్వదినం ఈ కనుమ. రైతన్నలు పూజించే పండుగ కనుమ. తెలుగు ప్రజలందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.